యూఎస్ ఎయిడ్ ను స్తంభింపజేస్తూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కార్యనిర్వాహక ఉత్తర్వులపై చేసిన సంతకం ప్రపంచంలోని చాలా దేశాల్లో ఆందోళనలు రేకెత్తిస్తోంది. ట్రంప్ తీసుకున్న నిర్ణయం భారత్పైనా ప్రభావం చూపింది. యూఎస్ ఎయిడ్ నిధులతో చేపట్టిన పలు ప్రాజెక్టులు నిలిచిపోయాయి. క్షయ వ్యాధి, ప్రసూతి మరణాల నివారణ వంటి పలు ప్రాజెక్టులకు ఆ సంస్థ నుంచి నిధులు వస్తున్న నేపథ్యంలో ఆరోగ్య రంగం ప్రభావితం కానుంది.
యూఎస్ ఎయిడ్ సంస్థను తాత్కాలికంగా స్తంభింపజేస్తూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న నిర్ణయంతో భారత్లోనూ పలు ప్రాజెక్టులు నిలిచిపోయాయి. భారత్లో తమ నిధులతో చేపట్టిన అన్ని ప్రాజెక్టులను తక్షణమే నిలిపేయాలని సంబంధిత సంస్థల్ని యూఎస్ ఎయిడ్ సూచించింది. యూఎస్ ఎయిడ్ ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు ఎన్జీఓలు, ఇతర స్వచ్ఛంద సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకుని ఈ నిధుల్ని చెల్లిస్తోంది. ఆరోగ్య కార్యకలాపాలు అట్టడుగు స్థాయికి విస్తరించేందుకు కావలసిన సాంకేతిక సాయానికి సంబంధించి ఆ సంస్థ భారతీయ ఏజెన్సీలకు నిధులు ఇస్తోంది. లింగ సమానత్వం, పర్యావరణ మార్పులు, విద్య వంటి రంగాల్లో సేవలందిస్తున్న ఎన్జీఓలకు ట్రంప్ నిర్ణయంతో ఆర్థిక సమస్య తలెత్తనున్న నేపథ్యంలో ఆయా సంస్థలు ఆందోళన చెందుతున్నాయి. ఇతర దేశాలతో పోలిస్తే భారత్లో యూఎస్ ఎయిడ్ కార్యకలాపాలు చాలా తక్కువ. అయితే భారత్లో క్షయవ్యాధి నివారణ సహా స్వచ్ఛమైన నీరు, లింగపరమైన హింస, దివ్యాంగుల భద్రతకు సంబంధించిన పలు ప్రాజెక్టులకు యూఎస్ ఎయిడ్ నిధులు ఇస్తోంది. భారత్ ఎదుర్కొంటున్న సవాళ్లను అధిగమించాలంటే యూఎస్ ఎయిడ్ సాయం కొంతవరకు అవసరముంది. భారత్లో ఆ సంస్థ ముప్పై నాలుగు పబ్లిక్, ప్రైవేట్ భాగస్వామ్య సంస్థల్ని స్థాపించింది. కీలకమైన ప్రాజెక్టులను ముందుకు తీసుకెళ్లేందుకు మూడు వందల ఎనభై మిలియన్ డాలర్ల నిధులు సమకూర్చింది. ఆరు రాష్ట్రాల్లో ఆ సంస్థ ప్రసూతి మరణాలపై చేపట్టిన కార్యక్రమం వల్ల రెండు కోట్ల ఎనభై లక్షల మంది గర్భిణులు, రెండు కోట్ల అరవై లక్షల శిశువులకు వైద్యం అందింది. వెయ్యి ప్రాంతాల్ని బహిరంగ మల విసర్జన రహితంగా మార్చడం, పిల్లల్లో డయేరియా మరణాల్ని తగ్గించడంలో యూఎస్ ఎయిడ్ కృషి చేసింది. ప్రపంచంలో కాలుష్య నగరాల్లో తొమ్మిది భారత్లోనే ఉండడంతో ఇక్కడ కర్బన ఉద్గారాల్ని తగ్గించే ప్రాజెక్టులతో పాటు క్లీన్ ఎనర్జీ, అటవీ విస్తరణ వంటి ప్రాజెక్టులను యూఎస్ ఎయిడ్ సాయం అందిస్తోంది. సౌర ఫలకాలకు నిధులు అందించింది. ఇప్పటికే భారత్కు ఇతర దేశాల నుంచి వస్తున్న విదేశీ సాయం గత కొన్ని దశాబ్దాలుగా తగ్గుతూ వస్తోంది. గతంలో భారత ప్రభుత్వం ఫారెన్ కంట్రిబ్యూషన్ రెగ్యులేషన్ చట్టంలో కొత్త నిబంధనల్ని విధించడంతో స్థానిక సహాయ సంస్థలకు విదేశీ సాయం తగ్గిపోయింది. ఇప్పటికే స్వీడన్, జర్మనీ, యూకే వంటి దేశాలు విదేశాలకు మానవతా సాయాన్ని అందించడాన్ని బాగా తగ్గించాయి. అమెరికా ఇలా చేయడం వల్ల ప్రపంచవ్యాప్తంగా లక్షల ప్రాణాలు ప్రమాదంలో పడనున్నాయి. ముఖ్యంగా ఆఫ్రికా దేశాలు Sudan, Ukraine, Uganda, Afghanistan, Gaza వంటివి బాగా నష్టపోతాయి. ఆఫ్ఘాన్ వంటి దేశాల్లో మహిళా హక్కులపై మాట్లాడేవారుండరు. దీనివల్ల అమెరికాకు నష్టమే అన్న వాదనలు చాలా ఉన్నాయి. అమెరికా గ్లోబల్ లీడర్ అన్న విశ్వసనీయత దెబ్బతింటుందని, పలు దేశాలు చైనాపై ఆధారపడతాయని వాదించేవారూ ఉన్నారు.